Welcome back to our YouTube channel Click Signatures YouTube channel. So తెలంగాణలో మనకైతే మేనిఫెస్టోలో చెప్పినట్టు సీఎం రేవంత్ రెడ్డి గారు మనకైతే ఒక్కొక్క పథకాన్ని విడుదల చేస్తున్నట్టయితే తెలిసింది. సో దీనికి సంబంధించిన ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు మరియు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అనేది ఎకరానికి ఇవ్వడం అయితే జరుగుతుంది అయితే మీకు అందరికీ తెలిసిందో తెలిసిందే. సో దీనికి సంబంధించిన రైతు రుణమాఫీ ప్రక్రియకు సంబంధించిన రైతు బంధుకు ఇస్తున్న ఇంతకుముందు rythu bandhu ఐదు వేల రూపాయలు ఇస్తున్న దాన్ని పెంచే రెండు వేల రూపాయలు పెంచి మనకైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది ఎకరానికి చొప్పున ఇస్తున్న ఆ డబ్బులను అనేవి ఎకరానికి మనకైతే వానాకాలం రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు అనేవి ఏ ఎప్పటి నుంచి జమ చేస్తారో వానాకాల రైతు భరోసా ఈ పథకాన్ని రైతు భరోసా కింద ఈ డబ్బులు అనేవి ఎప్పటి నుంచి జమ చేస్తారో, ఏ డేట్ నుంచి మనకైతే ఈ డబ్బులు అనేవి మన అకౌంట్లకు వచ్చే ఛాన్సెస్ అవుతున్నాయో కీలక అప్డేట్ అనేది వీడియోని అయితే చూద్దామండి. వీడియోని అయితే చివరి దాకానైతే చూడండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అన్ని అప్డేట్స్ అనేది రైతు భరోసాకు సంబంధించిన పింఛన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అనేది మనమైతే తెలుసుకుందాం. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. సో ఇప్పటికే మనకైతే రైతు రుణమాఫీకి సంబంధించిన లక్ష రూపాయలు మొదటి విడత ఎవరైతే లక్ష రూపాయల రుణాలు తీసుకుని ఉన్నారో సో వారికి అన్ని జిల్లాల వారికి ఇప్పటివరకు అయితే చాలా మందికి మూడు రోజుల కిందటి నుంచి మనకైతే లక్ష రూపాయల రుణాలు తీసుకున్న వారికి అయితే రైతు రుణమాఫీ అయితే జరిగిన అయితే జరిగింది. ఆ డబ్బులు అయితే పడడం అయితే జరిగింది. సో తర్వాత దీని తర్వాతనైతే రెండో విడత లక్ష పై తీసుకున్న లక్ష యాభై వేలు పైన తీసుకున్న రుణాలు ఎవరైతే తీసుకున్నారో సో వారికి కూడా ఈ డబ్బులను అనేవి రానున్న వారం రోజులలోనైతే జమ చేస్తారు. సో దాని తర్వాత మూడో విడత ఆగస్టుకు ముందు నుంచి మనకైతే ఆగస్టు రెండో వారం నుంచి పదిహేనో తారీఖు దాకా మనకైతే మూడో విడత డబ్బులు కూడా రెండు లక్షల రుణాలు ఎవరైతే తీసుకున్నారో వారు కూడా జమ చేస్తారు. సో దాని తర్వాత ప్రక్రియ ఏంటంటే మనకైతే ఎవరైతే ఎకరానికి అర్హులై ఉన్నారో వారికి ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరో rythu bandhu కింద ఉన్న పథకం రైతు భరోసా కింద చేసి మనకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది వారి వారి ఖాతాలలోనైతే అర్హులైన ఖాతాలో ఆ ఖాతాలోనైతే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఎప్పటి నుంచి జరుగుతుందంటే ఆగస్టు తర్వాత మనకైతే ఆగస్ట్ ఫిఫ్టీన్ తర్వాత పంద్ర ఆగస్టు తర్వాత మనకైతే ఈ డబ్బులను అనేవి జమ చేస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.